ఇది సాధారణంగా వికారం, వాంతులు, కాంతికి తీవ్ర సున్నితత్వంతో కూడిన తలనొప్పిని కలిగిస్తుంది. దీనికి నిర్దిష్ట చికిత్స లేదు. కాబట్టి ఇది జీవనశైలి మార్పులు, కొన్ని ఔషధాల సహాయంతో నియంత్రించే అవకాశం మాత్రమే ఉంటుంది. ఇది కాకుండా migraine తలనొప్పికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పార్శ్వపు నొప్పికి కారణమయ్యే కొన్ని ప్రధాన కారణాల గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రజల జీవనశైలి వేగంగా మారుతుంది. పెరుగుతున్న పని ఒత్తిడి, మారుతున్న పని విధానం ప్రజల జీవనశైలిని ప్రభావితం చేస్తుంది. దీని ప్రభావం వారి శారీరక, మానసిక ఆరోగ్యంపై కూడా కనిపిస్తుంది. జీవనశైలిలో మార్పులతో పాటు తప్పుడు ఆహారపు అలవాట్లు కూడా అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతున్నాయి. migraine నొప్పి కూడా ఇలాంటి అనారోగ్య సమస్యలలో ఒకటి. ఈ రోజుల్లో చాలా మంది migraine తో ఇబ్బంది పడుతున్నారు. ఇది సాధారణంగా వికారం, వాంతులు, కాంతికి తీవ్ర సున్నితత్వంతో కూడిన తలనొప్పిని కలిగిస్తుంది. దీనికి నిర్దిష్ట చికిత్స లేదు. కాబట్టి ఇది జీవనశైలి మార్పులు, కొన్ని ఔషధాల సహాయంతో నియంత్రించే అవకాశం మాత్రమే ఉంటుంది. ఇది కాకుండా migraine తలనొప్పికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పార్శ్వపు నొప్పికి కారణమయ్యే కొన్ని ప్రధాన కారణాల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ప్రజలు అనుభవిస్తున్న అస్తవ్యస్తంగా మారిన జీవనశైలి ప్రధాన కారణం. పని ఒత్తిడి, ఇతర కారణాల వల్ల శారీరకంగానే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతింటుంది. దీని కారణంగా ప్రజలు తరచుగా ఒత్తిడి, నిరాశకు గురవుతుంటారు. ఇది migraine ప్రారంభానికి దోహదం చేస్తుంది. ఆరోగ్యంగా ఉండటానికి మంచి ప్రశాంతమైన నిద్ర చాలా ముఖ్యం. కానీ దిగజారుతున్న జీవనశైలి కారణంగా చాలా మంది నిద్రలేమితో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో సక్రమమైన నిద్ర లేకపోవడంతో చాలీ చాలని నిద్ర లేదంటే అధిక నిద్రపోయే వారిలో పార్శ్వపు నొప్పికి ట్రిగ్గర్గా పనిచేస్తుంది. హార్మోన్లో మార్పులు. హార్మోన్లో మార్పులు కూడా migraine ను ప్రేరేపిస్తాయి. ఈస్ట్రోజెన్లో హెచ్చు తగ్గులు migraine నొప్పికి దోహదం చేస్తాయి. మహిళలు సాధారణంగా ఋతుస్రావం, గర్భధారణ లేదా ఋతువిరతి సమయంలో ఎక్కువగా migraine తో ఇబ్బంది పడుతుంటారు. పర్యావరణ కారకాలు. కొన్నిసార్లు కొన్ని పర్యావరణ కారకాలు కూడా migraine నొప్పిని ప్రేరేపిస్తాయి. ప్రకాశవంతమైన కాంతి, పెద్ద శబ్దం, బలమైన వాసన, వాతావరణ నమూనాలలో మార్పు మొదలైన వాటి కారణంగా కూడా migraine దాడికి గురవుతుంటారు. కొన్ని ఆహార పదార్థాలు migraine భరించలేని నొప్పిని కలిగిస్తుంది. migraine అనేది చాలా మందిని తరచుగా ఇబ్బంది కలిగించే ఒక సాధారణ సమస్య. దీనివల్ల కలిగే నొప్పి భరించలేనంతగా ఉండడం వల్ల రోజువారీ పనులు చేయడం కూడా కష్టంగా మారుతుంది. అటువంటి పరిస్థితిలో migraine కు కారణమయ్యే కొన్ని ట్రిగ్గర్ల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అలాగే migraine నొప్పిని కలిగించే కొన్ని ఆహార పదార్థాలు కూడా ఉన్నాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచిన జున్ను, ప్రాసెస్ చేసిన మాంసాలు, కృత్రిమ స్వీటనర్లు సున్నితమైన వ్యక్తులలో మైగ్రేన్లను ప్రేరేపిస్తాయి.